రాత్రికాల ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమామయుడా, కృపయు కనికరములు కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, పాపం లేని పరిశుద్ధుడవు తండ్రి, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్న దేవుడవు, పాపాన్ని క్షమించే అర్హత కలిగిన దేవుడవు, ఆరాధనలకు యోగ్యుడవు, స్తుతి కీర్తనలకు పాత్రుడవు, అద్భుతములు చెయ్యు దేవుడవు తండ్రి. పరలోకమందును భూలోకమందును సర్వాధికారములు కలిగిన దేవుడవు, సమస్త దేవతల కంటే పైగా మహాత్యం కలిగిన దేవుడవు, ఉన్నవాడను అనువాడను ఉండునను వాడనని సెలవిచ్చిన మా గొప్ప దేవా, మీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మీరు పరిశుద్ధుడవయ్యుండి, నీతిమంతుడవయ్యుండి, గొప్ప దేవుడవయ్యుండి పాపులమైన దోషులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. మా పాపం నుండి, మాకు రావలసిన శిక్ష నుంచి మమ్మను రక్షించడానికి మా నిమిత్తమై ఈ లోకానికి దిగి వచ్చినారు తండ్రిని. మహిమను సింహాసనాన్ని విడిచిపెట్టి దీనునిగా రిక్తునిగా మిమ్మును మీరు తగ్గించుకొని ఈ భూలోకానికి వచ్చిన మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు. అయ్యా, మాకు రావాల్సిన శిక్షను మీరు భరించినారు దేవా. మాకు బదులుగా ఆ కల్వరి సిలువలో మీరు చెల్లించిన బలియాగాన్ని బట్టి, కార్చిన రక్తాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, మీరు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచుట ద్వారా మాకిచ్చిన విడుదల, విమోచన, నిత్య జీవాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీరు నీతి న్యాయములను కలిగి ఉన్న దేవుడవు. లోకంలో ఏ మనుష్యుడు నిజమైన న్యాయం ఏ ఒక్కరికి చెయ్యలేడు. మీరు మాత్రమే సంపూర్ణమైన న్యాయం జరిగించే న్యాయవంతుడవు తండ్రి. కృపా సత్య సంపూర్ణుడవు దేవా. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. ఈ సమయాన దేవా, మమ్మను మేము తగ్గించుకొని పశ్చాత్తాపంతో, తగ్గింపు హృదయంతో దీనులంగా మీకే మొరపెడుతున్నాము దేవా. మిమ్ముని దిక్కుగా చేసుకుంటున్నాము, మీపైనే ఆధారపడి ఉంటున్నాము. దయచేసి మా ప్రార్థనలను మీరు ఆలకించండి తండ్రి. మీ సహాయాన్ని మాకు అందించండి తండ్రి. అయ్యా, మాకు సమీపంగా ఉండే దేవుడవు, మాకు తోడుగా ఉండే దేవుడవు, మాకు దగ్గరగా ఉండే దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. అయ్యా, మా హృదయంలో నివాసం ఏర్పరచుకోవాలని మమ్మను ఏర్పాటు చేసుకున్న మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు. ఎందరైతే దేవా హృదయంలో చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలతో బాధపడుచున్నారో, పాపపు బానిసత్వంలో బ్రతుకుతున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, రక్షించండి దేవా. హృదయాన్ని పరిశుద్ధపరచండి. మిమ్మును సేవించే జనాంగంలో బిడ్డల్ని చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు కునుకని నిద్రించని దేవుడు తండ్రి. అయ్యా, నిద్రపోకుండా మా వైపే చూస్తూ మాకు ఆపద రాకుండా, హాని కలగకుండా, శత్రువులు మమ్మను నాశనం చెయ్యకుండా మంచి కాపరి వలె మమ్మను కాపాడుచున్న గొప్ప దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, ఒంటరితనాన్ని భరిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఒంటరిగా జీవిస్తూ మానసికంగా కృంగి కృషించిపోతూ బలహీన స్థితిలో పడిపోయిన స్థితిలో ఉంటున్న బిడ్డలందరినీ మీరు బలపరచండి దేవా. వారి శ్రమల నుండి బిడ్డల్ని కాపాడండి. సురక్షితంగా జీవించే కృపను అనుగ్రహించండి దేవా. ఈనాడు ప్రవ్వా, భర్త విడిచిపెట్టాడని, భార్య వదిలి వెళ్ళిపోయిందని, తల్లిదండ్రులు వేరైనారని, కుమారులు కుమార్తెలు పట్టించుకోవడం లేదని, బంధువులు వెలివేశారని, ఇరుగు పొరుగు వారు అసహించుకుంటున్నారని, సంఘంలో అందరూ విడిచిపెట్టారని, ఇలా ప్రతి పరిస్థితిని బట్టి కన్నీరు కారుస్తూ ఒంటరితనంతో బాధపడే బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. వారి స్థితిని మీరు మార్చండి దేవా. వారి ఎడల ఉన్నతమైన కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే బిడ్డలు కుటుంబంలో సంతోషం లేదని, పిల్లల జీవితాల్లో శుభకార్యాలు జరగడం లేదని, కుటుంబ సభ్యుల మధ్య సమాధానం లేదని, ఒకరి ఎడల ఒకరు ప్రేమ చూపలేని వారిగా ఉంటున్నారని, సఖ్యత లేకుండా జీవిస్తున్నారని, పిల్లలు చెప్పిన మాట వినడం లేదని, కుటుంబంలో ఆశీర్వాదములు లేవని, ఇలా రకరకాల పరిస్థితులను బట్టి కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నీటిని తుడవండి దేవా. వారి కుటుంబాలలో మేలులు ఆశీర్వాదములను అనుగ్రహించండి. సంతోషం సమాధానంతో నింపమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు సొంత వారిని కోల్పోయి అనాథలుగా మారిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. విధవరాండ్లను, తండ్రి లేని బిడ్డలను, తల్లి లేని వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. భర్త లేని భార్యలను, భార్య లేని భర్తలను మీరు జ్ఞాపకం చేసుకోండి. తోబుట్టువులను కోల్పోయిన వారిని, బంధువులను, స్నేహితులను కోల్పోయిన బిడ్డలందరినీ మీరు ఆదరించండి. ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరు విడిచినా మీరు మాత్రం మమ్మను విడువని దేవుడో తండ్రి, ఎంతో ప్రేమించే దేవుడో తండ్రి. అందును బట్టి మీకు స్తోత్రాలు. ఈనాడు ప్రవ్వా, కన్న తల్లిదండ్రులే పిల్లల్ని విడిచిపెడుతున్నారు, తోడబుట్టిన వారు విడిచిపెడుతున్నారు, భర్త విడిచిపెడుతున్నాడు, భార్య వదిలి వెళ్ళిపోతుంది. అయ్యా, కన్న బిడ్డలు కాదంటున్నారు. అయ్యా, ఈ లోకమంతా మమ్మను విడిచిపెట్టినా మీరు మాత్రం మమ్మను విడిచిపెట్టే దేవుడో కాదు, మమ్మను అనాథలుగా విడువనని పలికిన దేవుడవు, దిక్కులేని వారిగా చేసే దేవుడో కాదు ప్రవ్వా. అయ్యా, మాకు తోడుగా, నీడగా, కొండగా, ఆశ్రయదుర్గముగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఎందరైతే బిడ్డలు చీకటి శక్తుల ప్రభావం వలన మానసికంగా, శారీరకంగా అయ్యా ఎన్నో దినముల నుండి బలహీనులుగా, శక్తిని కోల్పోయిన వారిగా ఉంటున్నారో, సొమ్మశిలని స్థితిలో ఉంటున్నారో, అలాంటి బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. అపవాది శక్తుల నుండి విడిపించండి దేవా. ప్రతి ఒక్కరిని మీరు రక్షించండి. ఆత్మీయంగా, శారీరకంగా బిడ్డలందరినీ బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా, కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయా, ఈనాడు ఎంతో మంది ప్రియులు ఉద్యోగాలు రావాలని, అనేక పనులు జరగాలని, వ్యాపారాలు చెయ్యాలని అనేక మందికి కొంత డబ్బు చెల్లిస్తున్నారు. కానీ అమౌంట్ తీసుకున్న వారు కట్టిన వారిని మోసగించి వెళ్ళిపోతున్నారు. బిడ్డలకు అన్యాయం జరుగుతుంది దేవా. దయచేసి అయ్యా అట్టి వారి మనసులను మీరు మార్చండి దేవా. బిడ్డలు కూడా అనేకులను నమ్మి డబ్బిచ్చి మోసపోకుండా మీకు ప్రార్థించి మీ చిత్తాన్ని తెలుసుకొని అయ్యా మీకు మొరపెట్టి గొప్ప ఆశీర్వాదం పొందుకునేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈనాడు దేవా కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకుంటున్న బిడ్డల్ని మీరు దృష్టించండి. వైద్యానికి డబ్బు పెట్టలేక ఎంతో ఆర్థికంగా నష్టపోతున్నారు తండ్రి. ఒకవేళ డబ్బు చెల్లించిన మనుషులను కోల్పోతున్నారు దేవా. అయ్యా అట్టి వారికి మీ సహాయాన్ని అందించండి తండ్రి. అయ్యా హాస్పిటల్ యజమానుల మనసులను మీరు మార్చండి దేవా. అయ్యా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఉద్యోగం చేస్తున్న సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిపై అధికారుల ఒత్తిడిని తగ్గించండి దేవా. రెగ్యులర్గా జీతాలు పొందుకొనుటకు మీ సహాయాన్ని అందించండి తండ్రి. అయ్యా ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు అయ్యా కుటుంబంలో అక్కరలు కొరతల మధ్య నలిగిపోతున్నారు దేవా. అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని, ప్రతి కొరత నుంచి నీ బిడ్డని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురు చూస్తున్న బిడ్డల ఆశని మీరు తీర్చండి తండ్రి. మీరే వారికి సహాయం చెయ్యండి దేవా. అలాగే ఈ రాత్రికాల సమయంలో దేవా ఎందరైతే బిడ్డలు అయ్యా వారికి ఉన్న ప్రాపర్టీస్ని అమ్మి అప్పులు తీర్చాలని ఆశపడుతున్నారో అట్టి వారికి సహాయం దయచేయండి ప్రవ్వా. అయ్యా వారు ప్రాపర్టీస్ అమ్మకానికి పెడుతుండగా మీ చిత్తానుసారమైన రేటు పలికేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల అక్కరలు కొరతలు తీర్చండి అయ్యా. ఆర్థికంగా ఎంతో నష్టపోయిన స్థితిలో ఉంటున్న బిడ్డలను, అప్పుల పాలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వ్యాపారంలో నష్టాలను ఎదుర్కొంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా మీ సహాయాన్ని వారికి అందించండి. వారి చేతి కష్టాన్ని దీవించండి. బిడ్డలకు తోడయ్యుండి వారి ఎడల గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మదగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే ఉద్యోగాల కొరకు, పరీక్షల కొరకు, ఇంటర్వ్యూల కొరకు ప్రిపేర్ అవుతున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా చక్కటి జ్ఞానం చేత వారిని నింపండి దేవా. మీరే వారికి తోడయ్యుండి గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరికొన్ని దినములలో దేవా అయ్యా నూతన సంవత్సరంలోనికి మేము ప్రవేశించబోతుండగా నన్ను మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నూతన వాగ్దానముల చేత మమ్మను తృప్తిపరచండి తండ్రి. అయ్యా ఈ సంవత్సరం అంతా మీరు మమ్మను కాచి కాపాడిన ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా ఈ చివరి దినములలో దేవా ఇంకా ఎందరైతే మిమ్మల్ని అంగీకరించని వారిగా ఉంటున్నారో అట్టి వారితో మీరు మాట్లాడండి, సరిచెయ్యండి దేవా. రక్షించబడిన వారు ఆత్మీయంగా బలమొందునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ సమయాన చిన్న బిడ్డలు మీరు రక్షించండి. మంచి ఆరోగ్యాన్ని వారికి అనుగ్రహించండి. ఎదుగుదలలో తోడయ్యుండండి దేవా. యవ్వనస్తుల్ని మీరు భద్రపరచండి ప్రవ్వా. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి తండ్రి. బిడ్డలకు తోడుగా ఉండి సహాయం చెయ్యండి. వృద్ధాప్యంలో ఉన్న వారికి మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తూ పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి. వారి సేవా పరిచర్యలో తోడయ్యుండండి దేవా. అయా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తూ ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతలను ఉంచండి తండ్రి. అయ్యా నీ బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడండి. ప్రియులకు సుఖమైన క్షేమకరమైన నిద్రను అనుగ్రహించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.